సీతారామ ప్రాజెక్టు, ఆదివాసీ గిరిజన ప్రాంతాలు, రాజ్యాంగ హక్కులు. అంటే రాజ్యాంగపరమైనటువంటి ఆదివాసీ గిరిజన ప్రాంతాలు, ఇక్కడ ఉన్నటువంటి జలవనరులు, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద, వీటి మీద ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏంటి, వాటికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు మరి ఎందుకు ఉల్లంఘిస్తున్నాయి, ఉల్లంఘిస్తే రేపు భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా రాజ్యాంగంతో ముడిపడి ఉంటాయి. కాబట్టి రాజ్యాంగపరమైనటువంటి హక్కులను ఇక్కడ ఉల్లంఘనకు గురవుతున్నాయి అనేది కోణంలో అన్న అనేక విషయాలు మనకు వివరిస్తారు. అన్న మాట్లాడడానికి ముందు అందరినీ ఒకసారి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గడ్డపల్లి శ్రీనివాస్ గారు, వైస్ ఎంపీపీ గార్ల మండలం, అట్లాగే సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, మల్ల రామారావు గారు, టీజేఎస్ రాష్ట్ర నాయకులు, ప్లస్ కొత్తగూడెం జేఏసీ జిల్లా చైర్మన్గా పనిచేశారు, రిటైర్డ్ సివిల్ కెప్టెన్ పాండ్య రాధాకృష్ణ గారు, బీఆర్ఎస్ మండల కార్యదర్శి గారు, వెంకన్న గారు, బీఎస్పీ మండల అధ్యక్షులు గారు, కిరణ్ రిపోర్టర్, మురళీ తారకరావు, టీజేఎస్ నాయకులు, మన గార్ల సుపరిచితులు, అట్లాగే వెంకటరెడ్డి గారు, కాంగ్రెస్ జిల్లా నాయకులు, కళ్యాణ్ గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మాన్యనాయక్ గారు, మండల పార్టీ మండల నాయకులు, హరి గారు, హరినాయక్ గారు, సిపిఎం మండల నాయకులు, అట్లాగే చిలక నరసయ్య గారు, ఇక్కడ అనేక కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అన్న పిలవకపోయినా కనీసం మళ్ళీ ఇలాంటిటువంటి భావంతో వచ్చి కూర్చుంటాడు. అట్లాగే కత్తి సత్యం గారు, రైతు సంఘం నాయకులు, టీడీపీ నాయకులు, అట్లాగే పౌర సంఘం నాయకులు, లక్ష్మీపతి గారు, టీజేఎస్ నాయకులు కొత్తగూడెం, అట్లాగే మన ఫోటో తీస్తున్నటువంటి Vallapudasu Venkateswarlu, మన గోదావరి జిల్లా సాధన సమితి మన మీడియా కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నారు. అందరికీ
Mandal media, Congress party media.
పేరు నవీనా?
Naveen.
Naveen
Koteswara.
Koteswara Congress party media incharge.
Chintala Kotesh.
తమ్ముడు మీ పేరు?
Dr Balu.
Okay.
BSc media.
అందరికీ పేరు పేరున ఉద్యమ జయజయలు పలుకుతూ ఒకరిద్దరు ముఖ్యులు మాట్లాడే వాళ్ళు ఒక 2 నిమిషాలు మాట్లాడండి. మాట్లాడినాక అన్న ఫైనల్గా మాట్లాడుతూ ఎక్కువ టైం తీసుకోవద్దు కనుక 2-2 నిమిషాలు, నిమిషాలు అంతే సరిపోతుంది. 1-2 నిమిషాలు అవే మనం
కృష్ణన్న గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి
చలగాని వెంకట యాదవ్.
చలగాని వెంకట యాదవ్, Telangana Bar Association state council member, అదేవిధంగా మల్లెల రామారావు గారికి, అదేవిధంగా కట్టపల్లి శ్రీనివాసరావు గారికి, మన రాధన్నకు, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, గతంలో మనం ఇదే విషయం మీద ఒక 3 సార్లు కూర్చోవడం జరిగింది. ఈరోజు మరొకసారి పూర్తి స్థాయిలో అంటే ఈ ఏజెన్సీ చట్టం, దాంట్లో ఉన్నటువంటి గిరిజనులకు ఉన్నటువంటి హక్కులు, ఆ గిరిజనులకి ఈ అడవి మీద ఉన్నటువంటి హక్కులకు సంబంధించినటువంటి వాటి మీద మనకు వివరించడానికి వచ్చినటువంటి పెద్దలకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ఫస్ట్ ఫేజ్ని కొనసాగించాలని చెప్పేసి, ఫస్ట్ ఫేజ్ నిర్మాణం పూర్తి అయిన తర్వాతనే ఆ రెండో ఫేజ్కి సంబంధించిన వాటర్ని వదలాలని చెప్పేసి ఈరోజు ఈ రౌండ్ టేబుల్ మీటింగ్ మనం జరుపుకుంటా ఉన్నాం.
2 నిమిషాలు అవసరం.
కాబట్టి ఆ రకంగా భవిష్యత్తులో ఏదైతే కార్యక్రమాలకి మన ఈ అఖిలపక్షం పిలిపిస్తుందో ఈ జలసాధన సమితి ఆ అన్ని కార్యక్రమాలను సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రుడు మన విశ్వానికి కృతజ్ఞత.
వెంకటరెడ్డి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వినాయకుడు రామారావు.
అందరికీ నమస్కారం. ఈరోజు సీతారామ ప్రాజెక్టు మీద ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసినటువంటి విశ్వ గారికి, వివిధ నుంచి పార్టీల నుంచి వచ్చిన అందరికీ, అదేవిధంగా చీఫ్ గెస్టు తలసాని వెంకట యాదవ్ గారికి అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలుపుతూ, ఏదైతే రోళ్లపాడు దగ్గర సీతారాం ప్రాజెక్టు కోసం గతంలో కేసీఆర్ మరి ఫౌండేషన్ వేసిన తర్వాత ఇక దాన్ని మర్చిపోయారు. అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మర్చిపోయింది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎక్కడెక్కడో ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఇరిగేషన్కి చాలా కేటాయిస్తూ ఉన్నారు. మరి దీని మీద కూడా మరి స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మరి మనం అందరం ఐక్యతోటి ఏదైతే ఈ యొక్క ఇష్యూని మరి ఇరిగేషన్ మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, వారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి నేను కోరుతూ ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర పోయే దాంట్లో అపాయింట్మెంట్ తీసుకొని, ఎందుకంటే ఇరిగేషన్ మినిస్టర్ కాబట్టి అతనికి చెప్పాలి, అతనికి మనం రిపోర్ట్ ద్వారా ఇవ్వాలి. తర్వాత స్థానిక ఎమ్మెల్యేని ఎంపీ తోటి వాళ్ళు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరకు తీసుకెళ్తే వాళ్ళు దానికి సంబంధించిన అన్ని శాఖలను పిలిచి కూడా వాళ్ళు రివ్యూ మీటింగ్ పెట్టే అవకాశం ఉంది. ఆ విధంగా చేయాలి. చేస్తే దానికి నేను దాని ఆ బాధ్యత తీసుకుని నేను ముందు నెరవేరుస్తానని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అన్నకి ధన్యవాదాలు.
రామారావు ధన్యవాదాలు తెలియజేసి
మిత్రులందరికీ నమస్కారం.
టచ్ చేయండి అయిపోతుంది.
మరి సీతారామ ప్రాజెక్టు సంబంధించి ఇప్పటికే మనం ఒక 3-4 సార్లు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. ఈ సీతారామ ప్రాజెక్టు ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోళ్లపాడు దగ్గర స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు అక్కడ శంకుస్థాపన చేసిన తర్వాత దాన్ని మరి ఏమైందోలే కానీ ఆ రోళ్లపాడు, ఇల్లెందు, అదేవిధంగా బయ్యారం, గార్లచర్లకు రావాల్సినటువంటి నీటిని తీసుకుపోయి కారేపల్లి మీద నుంచి ఇట్లా పుల్లూరు, ఆ బెల్ట్ జూలూరుపాడు, కారేపల్లి, తర్వాత మన మండలంలో ఇట్లా పోవటం వలన ఈ ప్రాంతానికి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఇది మనతో పాటే కాకుండా ఇది 3 జిల్లాల పరిధిలో విస్తరించున్నటువంటి ఈ సీతారామ ప్రాజెక్టుని ఈ ప్రాంతాన్ని తరలించాలంటే 3 జిల్లాల వైపు నుంచి కూడా మనందరం కూడా మన పార్టీలు, ప్రజా సంఘాలందరినీ కూడా నేను ఒక పెద్ద ఎత్తున ఉద్యమంగా చేస్తే తప్ప, లేకపోతే ఈ నీటిని బయ్యారం చెర్లకు మైనర్ ఇరిగేషన్ రావడానికో లేకపోతే గార్ల చెర్లకు రావడానికి ఎట్టి పరిస్థితి అవకాశం లేకుండానే ఆనాడు పాలకులు దీన్ని ఒక కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేసి నీళ్ళని పాలేరు చెర్లకు తీసుకుపోవటం అనేది జరిగింది. దీని మీద ఖచ్చితంగా మనందరం కూడా ఈ మూడు జిల్లాల పరిధిలో మనకున్నటువంటి శక్తులందరినీ, అదేవిధంగా రైతాంగాన్ని, మనకున్న ప్రజా సంఘాన్ని, పార్టీలందరినీ కూడా కలుపుకొని ఉద్యమాన్ని బలోపేతం చేసే దాంట్లో మా పార్టీ కూడా ముందు వరుసలో ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి రెండోది, ఇది జరుగుతూ ఉన్న క్రమంలోనే మరొక పిడుగు పడ్డట్టుగా మన దగ్గర ఇంకా దాన్ని పూర్తిగా స్టడీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. 59 జీవోతోటి 162 కోట్లతోటి మన ప్రాంతంలో ఉన్నటువంటి ములకనూరు దగ్గర మున్నేరు ప్రాజెక్టు నుంచి గ్రౌండ్ లెవెల్లో నీటిని తీసుకుపోయి బుద్ధారం దగ్గర సీతారామ ప్రాజెక్టు దాంట్లో కలిపి పాలేరు చెర్లోకి నీటిని తీసుకుపోవాలన్న ఆలోచనతోటి వాళ్ళ ఒక జీవో అయితే తీసుకొచ్చారు. అది ఎంతవరకు అమలు అయింది అనేది ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే లేవు, కానీ ఒక జీవో అయితే రిలీజ్ అయింది. దాన్ని కూడా మనం కనుక అడ్డుకోకపోతే మన ప్రాంతంలో మొత్తం కూడా ఎడారి ప్రాంతం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వర్షాకాలం యాసంగి రెండు పంటలకు కూడా పాకాలేటి పరివాహక ప్రాంతంలో చాలామంది మోటార్ల ద్వారా వరి పంట పండించేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ కనుక అటు పోతే ఆ నుంచి మన పాకాల ఈ చెక్ డ్యామ్ దగ్గర కూడా నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి కనపడతలేదు. ఒక రాంపురం గార్ల కాకుండా కూడా ఈ బెల్ట్ అంతా కూడా బుద్ధారం దాకా ఈ బుద్ధారం పరిసర ప్రాంతంలో ఏటి పరివాహక ప్రాంతంలో ఉండబడేటువంటి పొలాలన్నీ కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఆదిలోనే దీన్ని కనుక మనం దీన్ని బాగా స్టడీ చేసి దీన్ని కనుక వ్యతిరేకించి ఆ జీవోని రద్దు కనుక చేయకపోతే మాత్రం గార్ల మండలంతో పాటు డోర్నకల్లు మండలం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. దురదృష్టం ఏంటంటే పాలేరు ప్రాంతంలో ఎవరున్నా కూడా ముఖ్యమంత్రి స్థాయి నుంచి మంత్రుల వరకు పాలేరు కాన్స్టిట్యూషన్, అదేవిధంగా సత్తుపల్లి ప్రాంతంలో పనిచేయడం వల్లనే ప్రతి ఒక్కరు కూడా పాలేరు చెర్లకు నీళ్ళు తీసుకుపోవాలని చూస్తూ ఉన్నారు తప్ప అంతిమంగా ఈ నీళ్ళನ್ನು కూడా సత్తుపల్లి ప్రాంతానికి, వైరా ప్రాంతానికి పోవటానికి ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పాలేరుకు వాళ్ళ ఈ నీళ్ళని రాకుండా కూడా పాలేరు చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్ట అంతా కూడా పాలేరు చెరువు ద్వారా పండేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కాకపోతే ఇక్కడ కుట్ర జరుగుతూ ఉంది, దాని ద్వారా నీళ్ళని వాళ్ళ ప్రాంతానికి తీసుకుపోవటం కోసం ఇది ఒకటి జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని మొదట్లోనే దీన్ని కనుక మనం దీన్ని అడ్డుకట్టేయకపోతే ఇది ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా రాజకీయాలకు అతీతంగా మన ఒకటే ఎజెండా, మనకి జీవో రద్దు చేయాలి, సీతారాం ప్రాజెక్ట్ నీళ్ళని మనకు రోళ్లపాడు ద్వారా ఇళ్లను చల్ల నుంచి బయ్యారం చెరువుకు వచ్చి మన చెరువుకు రావడం కోసం మనం అదే ఒకటే ఏజెండాగా పెట్టుకొని పనిచేసే దాంట్లో మేము కూడా ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తే అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా నాయకులు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు శంకరన్న మాట్లాడాల్సింది.
ములిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా ఒక పక్క సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన దాంట్లో ఏజెన్సీ ప్రాంత వాసులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక పక్క మొత్తుకుంటుంటే, మరొక పక్క ఈ ముల్కనూరు దగ్గర నుండి మున్నేరు ప్రాజెక్టు కడతా అని చెప్పి దాదాపుగా ప్రభుత్వం అనేక సార్లు హామీలు ఇచ్చినప్పటికీ ప్రభుత్వాలు మారుతున్నా మన పక్క నుండి మూలకు మన పక్క నుండి నీళ్ళని తీసుకుపోయి వాళ్ళ పాలేరు చెరువులు కలిపి మనల్ని వినాశనం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఇవాళ ఈ ప్రాంతంలో గత ప్రభుత్వం శంకుస్థాపన చేసి దానికి కొన్ని కొన్ని కోట్లు మాత్రమే వెచ్చించేసి త్వరగా దానికి సంబంధించిన సమస్యను పరిష్కరించమని చెప్పంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే పని మీద కొనసాగుతున్న పరిస్థితి. కాబట్టి తక్షణం ఏజెన్సీ ప్రాంతంలో ఏజెన్సీ వాసులకు జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉందో దాన్ని ఆలోచించేసి ఇవాళ ఈ డోర్నకల్, గార్ల, బయ్యారం ప్రాంతాలు, ఈ ఉమ్మడి జిల్లాలో ఈ ప్రాంతాలు ఏదైతున్నాయో అక్కడ నీళ్లు రానియకుండా చేస్తున్న పరిస్థితి. అందుకే దానికి సంబంధించిన విషయాలు ప్రభుత్వం జోక్యం చేసుకుని ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం జరిగిన కాడ వెంటనే వాలి ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి వామపక్షాల తరఫున డిమాండ్ చేస్తుంది.
ఈరోజు గోదావరి జలాల సాధన రౌండ్ టేబుల్ సమావేశానికి చేసినటువంటి ముఖ్య అతిథి యాదవ్ అన్న గారు, అదేవిధంగా అన్ని రాజకీయ పక్షాల నాయకులకు అందరికీ ముందుగా తెలంగాణ గిరిజన సంఘం మహబూబాబాద్ జిల్లా కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి గార్ల, బయ్యారం రెండు ఏజెన్సీ మండలాలు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏజెన్సీ హక్కులను ఉల్లంఘించి మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని తీవ్ర నష్టపరిచి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లను పాలేరు చెరువులకు తరలించడం దురదృష్టకరం. ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర పాలకులు తెలంగాణని అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ఉద్దేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కానీ ఇప్పుడు స్వరాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రైతాంగాన్నే మరో తెలంగాణ రైతులే మోసం చేస్తున్నట్టుగా, మనమే మనమే మోసం చేసుకున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంత గార్ల బయ్యారం రైతాంగాన్ని పాలేరు అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు మోసం చేసి దురదృష్టకరంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఎడారి చేసే ఆలోచనను ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనని ఖచ్చితంగా పునరాలోచన చేయాలి. ఇక్కడ రైతాంగాన్ని నీరు అందించే విధంగా కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విశ్వన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ గోదావరి జల సాగు సమితికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఇప్పుడే కాదు, గత రాజశేఖర రెడ్డి హయాం నుంచి కూడా మన మండలాలకు, మన జిల్లాలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేపించి, పైపు లైన్ వేపించి, ఇది కనీసానికి ఇది బాయాచరు జిరవై అని చెప్పిన టైంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా దానికి ఎక్కడేసిన బొమ్మలు అక్కడే ఉంది. ఆ పైప్ లైన్ తీసుకుపోయి ఇలా సీతారామ ప్రాజెక్టుని మా పేరు చెప్పి ఇలా పాలేచర్లకు మళ్ళీయడం అనేది ఇది చాలా భయంకర విషయం. అదే కాకుండా నిన్న పేపర్ చూసినా ఇది మున్నేరు ప్రాజెక్టు కూడా దాన్ని కూడా మలుపుకొని పోయి అది మన పాలేచర్లకు పంపుతామనే ఉద్దేశంతో నిన్న ఒక పేపర్ చూసినాం. అది కూడా ఎట్లా చేసిందంటే ఒక సొంత పోరులాగా మీకు కొన్ని ఒక ఎకరం కాల కాలువ తీసుకొచ్చి గార్ల బయ్యారం ఆ మండలాలకు ఇడికి కారంపల్లి ఆ మండలానికి మీకు ఇస్తామని చెప్పి నిన్న ఒక పేపరు రాసింది. ఆ పేపర్లో రాయడం అనేది అది చాలా జూటకారం అని విషయం తెలిసింది. ఖచ్చితంగా ఇప్పుడు ఏదున్నా సరే అన్ని పార్టీలు కలిసి కట్టిగా ఉండి ఇప్పుడు ఐక్యతగా ఉండి ఈ సీతారామ ప్రాజెక్టుకు మనకు గోదావరి జిల్లా సమితికి సమితి తరఫున మనందరం కలిసి పోరాడాలని మాకు ఈ తెలుగుదేశం పార్టీ నుంచి మేము అందరం ఐక్యతగా వచ్చేసి ఈ కమిటీకి సమితికి మనం అందరం కలిసి ఐక్యతగా ఉంటామని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామనాథం అన్న మా మిత్రుడు, విద్యావంతుల వేదికలో మేము అందరం పనిచేసినాం. మరి మన సారు ముఖ్య అతిథిగా వచ్చేసారు. గతంలో ఒక్కసారి రోళ్లపాడు అంటే సీతారాం ప్రాజెక్టును ఒకసారి పరిశీలిస్తున్నట్లయితే ఏ విధంగా ప్రతిపాదిత వివరాలు ఏంటి, ఇప్పుడు చేసే విధానం ఏంటి, 2016లో నిర్మాణాత్మకంగా ఏ విధంగా తీసుకుపోయి ఏ విధంగా రెండు ఫేజులుగా తీసుకొని ఒక ఫేజ్ ఇటు ఒక ఫేజ్ అటు రెండు విధాలుగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ రెండు ఫేజులు కూడా లేవు. మరి ఏ ఫేజ్తో నడిపిస్తారో మనం అందరం చూస్తూనే ఉన్నాం. దానివల్ల రోళ్లపాడు ప్రాజెక్టు, సీతారామ ప్రాజెక్టు వల్ల కూడా కొత్తగూడెం, టేకులపల్లి, ఇల్లందు, గార్ల, మహబూబాద్, డోర్నకల్, పాలేరు ప్రాంతంలోని తిరుమలాయపాలెం ప్రాంతంలోని కొన్ని భాగాలు ఇవన్నీ కూడా ఈ నీరును మరి తాగునీరు కానీ సాగునీరు కానీ ఈ ప్రాంతాలకు లేకోకుండానే ఈ ప్రాంతాల మీదనే పోతుంటాను. అంటే ఎట్లుందంటే అన్నీ ఉన్నాయి కానీ అంగట్లో అల్లున్నట్లు శని అన్నట్లు శాప దూపకేడిసిన సందంగా కనిపిస్తాను ఈ ప్రాంత ప్రజల యొక్క. నీళ్ళు ఇక్కడి నుంచే పోతానే చూస్తూనే ఉన్నాం, కానీ ఈ ప్రాంత ప్రజలకు అందటం లేదంటే మరి అరణ్య రోదనగా రైతు వేదన మిగిలిపోతుంది. అది ఒకటే అనుకుంటే ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా సీతారామ ప్రాజెక్టును అడుగుతున్నాం, మీడియా పరంగా మనకు తెలిసింది ఏంటంటే పై ప్రాంతాలకు కల్లూరు, సత్తుపల్లి, దమ్మపేట, అశ్వరావుపేట తదితర ప్రాంతాలకు నీటి స్థిరీకరణ కొరకు మేము సరఫరా చేస్తున్నాము అన్నాం. అసలు ఇక్కడ స్థిరీకరణ కూడా లేదు కదా. ఆకాశవాయులు, చెరువులు నిండితే పంటలు, లేకపోతే లేదు. ఇక్కడ ఇవ్వమనేది ఈ ప్రాంత ప్రజల యొక్క డిమాండ్. మరి ఈ ప్రాంత ప్రజలు ఏజెన్సీ ప్రాంత ప్రజలు, గిరిజనులు, ఆదివాసులు, కోయ, రకరకాల ప్రజలు, అంటే రెక్కాడితే డొక్కాడని ప్రజలు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అది నెక్స్ట్. ఇక మున్నేరు విషయానికి వస్తే నిన్న మొన్నటి నుంచి మీడియా పరంగా మనం విషయాలను పరిశీలిస్తున్నాం. ఒకటేమంటారు, 162,000 కోట్ల 162 కోట్ల రూపాయలతోని మున్నేరుకు సంబంధించిన, అంటే ఇక్కడైతేనో మనకు పాకాల ఏరు అంటాం, ఖమ్మం దగ్గరికి పోతేనో త్రివేణి సంగమంగా మిగిలిపోతుంది, అందుకనే మున్నేరు అంటారు అక్కడ. ఈ వరద నీటిని పాలేరుకు తరలించేసి మళ్ళీ సేమ్ సీతారామ ప్రాజెక్టు యొక్క వాటర్ని ఎలా అయితే తరలిస్తారో సేమ్ అదే విధంగా తరలించకపోవడానికి వరకు ఈ విధానాలు జరుగుతున్నాయి. కానీ మన మండల ప్రాంతంలో మున్నేరు ప్రాజెక్టు గురించి దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్ష నాయకులు, వామపక్ష నాయకులు మరి ఎన్నో పోరాటాలు చేశారు. అది కేవలం కాగితాలకే పరిమితం అయిపోయింది. పెద్ద ఎత్తున డాక్టర్ శంకర్రావు, గుమ్మ నరసయ్య వీళ్ళందరూ కూడా అఖిలపక్ష నాయకులతో కలిసి మరి హైదరాబాద్ పోవటం, నాయకులకు వివరించటం, ఈ ప్రాజెక్టు వల్ల మున్నేరు ప్రాజెక్టు కనుక కట్టినట్లయితే మనకు తెలుసు గార్ల ప్రాంతంలో మున్నేరు ప్రాజెక్టు ఎక్కడ కడతారో కూడా మనకు ఆ ప్రాంతం ప్రదేశం మనకు తెలుసు. కానీ అది కూడా మరి శుష్క వాగ్దానాలు, శూన్య హస్తాలుగా మిగిలిపోతున్నాయి మనకు. మరి ఇప్పుడున్నటువంటి ఈ నీటిని కూడా తీసుకుపోయి అక్కడికి పంపిస్తాను కాబట్టి నాది సూచన ఏంటంటే, ఒకవేళ నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఏదైతే ఉన్నదో ఈ ఖమ్మం మున్నేరు బ్రిడ్జి పైనుంచే పోతాడు. ఈ మున్నేరు నది ఏదైతే ఉందో దాని పైనుంచే లెఫ్ట్ కెనాల్ పోతా ఉంటుంది నాగార్జున సాగర్. ఒకవేళ మీరు పంపించుకోవాలంటే అక్కడనే మోటార్ వాటి ద్వారా ఉపయోగించి నీళ్లను దాని మీద పోసి అక్కడి నుంచి పంపించుకోవచ్చు. 162 కోట్ల రూపాయలు అవసరం లేదు అని నేను అనుకుంటున్నా, నా అభిప్రాయం. ఇక్కడి నుంచి తీసుకుపోయి నీళ్లను ఈ నది ఇప్పుడు మన డోర్నకల్ పక్కన ఏదైతే తవ్వకాలు జరుగుతుందో ఈ నీటిని దాంట్లో కలిపి మళ్ళీ ఈ కాలువ ద్వారానే ఈ నీటిని మళ్ళీ పాలేరుకు కలపవలసిన అంత అవసరం అయితే నా అభిప్రాయంలో లేదు. దాన్ని ఇంకా ప్రభుత్వం కనుక ఖర్చు తగ్గించుకోవాలనుకుంటే, జలాలు ఉట్టిగా సముద్రపాలు అవుతున్నాయి అనుకుంటే లెఫ్ట్ కెనాల్ నాగార్జున సాగర్ పైనుంచి పోతుంది, మున్నేరు వాగు పై నది పైనుంచే పోతుంది. అక్కడ మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత ఖర్చులు కూడా ఉండదనేది నా అభిప్రాయం. కానీ ఈ ప్రాంతం ప్రజల యొక్క చిరకాల వాంఛ మున్నేరు ప్రాజెక్టు కనుక ఇక్కడ కట్టినట్లయితే ఈ ప్రాంత ప్రజలు రెండు పంటలుగా ఇటు గార్ల చెరువు నింపుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇటు బయ్యారం చెరువు నింపుకోవడానికి అవకాశం ఉంటుంది. సుభిక్షంగా ఉండడానికి ప్రజలు రెక్కాడితే కాదు, రెండు ఎప్పుడు కూడా ఉపాధి హామీ పని ఉన్నా లేకున్నా సరే ఈ రైతాంగానికి ఈ వ్యవసాయ పనులు మాత్రం ఎప్పటికీ దొరకడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నా. కాబట్టి ఇలా నిర్మాణం చేపట్టి రైతాంగ సంక్షేమం కొరకు పాటుపడుతుందని నేను ఆశిస్తున్నా. Thank you very much.
నాలుగు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, అలాగే కృష్ణ గారు మీడియా ఇన్ఛార్జి పరిచయం కావాల్సింది కోరుతున్నాను. ఓకే మిత్రులారా, ఇద్దరు గెస్టులు ఉన్నారు. రామనాథం గారు ప్రధాన వక్త మన వెంకటన్న ఉన్నాడు. ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన ప్రధాన అంశాలు ఏంటంటే, అటు గోదావరి పోతా ఉంది, పై భాగంలో గోదావరి పోతా ఉంది, ఇటు పక్క సీతారామ కాలువ పోతా ఉంది ఈ ప్రాంతాలు, ఇటు పక్క మున్నేరు పోతుంది. అంటే మూడు జలవనరులు ఇక్కడి నుంచి పోతా ఉన్నాయి. కానీ ఈ మధ్య ప్రాంతం మూడు జిల్లాల సరిహద్దు ప్రాంతం, కొత్తగూడెము, మహబూబాబాద్, ఖమ్మం, ఈ సరిహద్దు ప్రాంతంలో నీళ్ళు ఇవ్వడం లేదు. ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వకుండా, ఇక్కడ అభివృద్ధి చేయకుండా, ఇక్కడ సాగునీరు లేదు, తాగునీరు లేదు. 50 ఏళ్ల సంధి మున్నేరు ప్రాజెక్టు కోసం మన ప్రజలు ఉద్యమాలు చేశారు, రాజకీయ పార్టీలు ప్రజలు ఆ ప్రాజెక్టు ఇవ్వలేదు. ఇవ్వకుండా ఇప్పుడు కొత్త మోసం ఇవాళ మనకు 98 జీవో తెచ్చి ఈ మున్నేరు నీళ్ళను కూడా పాలేరు తీసుకుపోతాం. చూడండి, గోదావరి నీళ్లను పాలేరు టు సత్తుపల్లి, ఖమ్మం సత్తుపల్లికి తీసుకుపోతున్నారు. నాగార్జున సాగర్ నీళ్లు పాలేరు టు ఖమ్మం సత్తుపల్లి ఆల్రెడీ నడుస్తుంది. ఇప్పుడు మున్నేరు నీళ్లను కూడా పాలేరు నుంచి సత్తుపల్లి తీసుకుపోయేటువంటి కుట్ర చేస్తున్నారు. అంటే ఖమ్మం జిల్లాకు చేరుస్తున్నారు. మరి మనకు అనుమానం కూడా వస్తుంది, అన్ని నీళ్లు ఖమ్మం జిల్లాకు చేరినాక ఏం చేస్తారు మిగులు జలాలన్నీ? అంటే ఆంధ్రకు అమ్ముకుంటారా, లేకపోతే ఆంధ్రకు పంపిస్తారా అప్పనంగా, ఏం చేస్తారు అని వాళ్ళు మనం ప్రశ్నించాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి ముందు మనకు మున్నేరు ప్రాజెక్టు కట్టాలా, ఇక్కడ నీళ్ళు ఇవ్వాలా. రెండోది సీతారామ ప్రాజెక్టు మళ్ళా పాత డిజైన్ ప్రకారం నిర్మాణం చేయాలా. టేకులపల్లికి, ఇల్లందుకు, ఇటు బయ్యారానికి కానీ ఇటు కారేపల్లి, కామేపల్లి మండలాలకు కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఈ మన బంగ్లా వరకు కూడా నీళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మహబూబాబాద్తో పాటు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాన్ని మనం నిలదీయకపోతే మనం మోసపోతాం. మనం మన తరమే కాదు, భవిష్యత్ తరాలు కూడా మోసపోతాయి, అనేక రకాలుగా నష్టం జరుగుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి తెలియజేస్తూ మన రామనాథం అన్న కొత్తగూడెం నుంచి మన ఆహ్వానాన్ని స్వీకరించి అందులో ఆల్రెడీ మనం చేస్తున్న గోదావరి సాధన పోరాటంలో భాగంగా మొన్న ఈ యొక్క సీతారామ ప్రాజెక్టు కట్టే నిర్మాణం కట్టేటువంటి టెన్నల్స్ అక్కడికి పోయి కూడా వాళ్ళు విజిట్ చేసి అక్కడ ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సందర్శించి అన్నగారు ఒక 5 నిమిషాలు మాట్లాడతారు.
సదస్సుకు నమస్కారం. ప్రపంచ చరిత్రలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రజలు తమ న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం ఉద్యమం చేయకుండా ఏ సమస్య పరిష్కరించబడలేదు అని చరిత్ర చెప్తాం. మనం చెప్పడానికి చరిత్ర చెప్తాం. కాబట్టి అటువంటి న్యాయమైనటువంటి సమస్య, అందరికీ అవసరమైన సమస్య, అన్ని పార్టీల్ని ప్రజా సంఘాల్ని కలిపినటువంటి సమస్య అయినటువంటి గోదావరి జలాల సాధన కోసం మీరు చేస్తున్నటువంటి భావజాలంతో ఇవాళ మీరు చేస్తున్నటువంటి భావజాలంతో ఇవాళ మూడు జిల్లాల్లో కూడా కదలిక వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు మన మిత్రులు చెప్పారు, ఇంతకుముందు మనం ఏమనుకున్నాం, తెలంగాణ నుంచేమో గోదావరి నది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద జీవనది అయినటువంటి గోదావరి నది తెలంగాణ ప్రాంతం నుంచి పోతా ఉంది, తెలంగాణ తలాపున పారుతుంది గోదావరి, అయినా నీ చేను నీ చెలక ఎడారి అని ఆనాడు మనం తెలంగాణ ఉద్యమ సమయంలో ఊరూరులో మాట్లాడాం. అంటే ఏంటిది, ఆంధ్ర ప్రాంతం వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నారని చెప్పాం. కానీ ఇవాళ తెలంగాణ సాధించుకున్న తర్వాత ప్రపంచంలో ఏ ఉద్యమానికి లేనటువంటి ఐక్యతని తెలంగాణ ఉద్యమానికి తీసుకొచ్చి ఇక్కడ పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, ఉద్యోగ సంఘాలు అని ఏకమయ్యి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మన తలాపున ఈ కొత్తగూడెం జిల్లాలో మన తలాపునే గోదావరి పారుతా ఉంది. కొత్తగూడెం జిల్లాకు అంత ఇంతకుముందు అన్నారు, ఆకలైన వాడికి అన్నం పెట్టాలనేది సహజ న్యాయసూత్రం కదా. ఆకలైన వాడికి అన్నం పెట్టాల్సిందనే దాన్ని వదిలేసి ఆల్రెడీ ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టుగా మన కృష్ణానది ద్వారా 3 లక్షల ఎకరాలకు ఖమ్మం జిల్లాకు పారుతూ ఉంది. దాదాపు 70% అక్కడ సాగు అవుతుంది. సాగు ఉన్న దానికి మళ్ళీ తీసుకెళ్ళడానికి మరి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి మోసాన్ని మనం ఎత్తి చూపాలి. అదే క్రమంలో మన ప్రజాప్రతినిధులు మన యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేయడం కోసం మనం ఎన్నుకున్నటువంటి మన ప్రజాప్రతినిధులు కూడా తమ యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలి. మన సమస్యని పరిష్కరించడానికి వారు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని తెలియజేయడం కోసం ప్రధానంగా మేము గార్లలో ఈ ఉద్యమాన్ని ఏదో అంటారు కదా, 1000 కిలోమీటర్ల ప్రయాణమైనా కూడా మొదటి అడుగుతోటే ముందు పడుతుందని చెప్పి మీరు వేసిన మన మిత్రుల విశ్వాసం మీద మన అన్ని పార్టీలు అన్ని సంఘాల మిత్రులందరికీ చేసినటువంటి బీజంతో ఇవాళ 3 జిల్లాల్లో కూడా కదిలికి వచ్చింది. ఏ అవసరం, ఈ గోదావరి జలాల అవసరం ఏంటిదనే విషయాన్ని ఇవాళ అందరూ కూడా పసిగట్టి మేము ఉద్యమం చేయకపోతే, మేము మాట్లాడకపోతే వెనకబడతామనేటువంటి ఒక ఆందోళన కూడా కలిగి ఇవాళ ఈ సమస్య కోసం అందరూ ముందుకు వస్తున్నారు. అందరూ ఇంత మన మిత్రులు చెప్పారు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఆదివాసులు నివాసం ఉండేటువంటి జిల్లా మన జిల్లా. ఇక్కడ పోడు లేకపోతే కూడే లేకుండా అవస్థపడుతున్నటువంటి జిల్లా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సామాన్య జనాంగానికి
ఆధారమైనటువంటి గోదావరి జలాలను తెప్పియాలి. ఇంకో ప్రధానమైన సమస్య ఏంటంటే అసలు దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద బొగ్గు సంస్థ అయినటువంటి సింగరేణి కొత్తగూడెంలో, ఇల్లందులో, మణుగూరు ప్రాంతంలో ఉండటం వల్ల ఎంతోమంది కింది వర్గాల ప్రజలు, పేద వర్గాల వాళ్ళు. అసలు యాక్చువల్ చెప్పాలి అంటే సింగరేణి లేకపోతే ఊళ్ళలో జీతగాళ్ళుగా, కూలి వాళ్ళుగా, పాలేళ్ళుగా బతికేటువంటి వాళ్ళందరికీ కూడా జీవనం ఇచ్చినటువంటి, లైఫ్ ఇచ్చినటువంటి సంస్థ సింగరేణి సంస్థ. ఆ సింగరేణి సంస్థ కూడా ఇవాళ వెలవెలబోతా ఉంది. ఇవాళ బొగ్గు బాబు లేకపోతే ఇల్లందు ఒక సమాధి తయారైంది. అట్లాగే కొత్తగూడెం అంతే ఉంది, మణుగూరు అంతే ఉంది. కాబట్టి ఇటువంటి అవకాశాలు లేక పారిశ్రామికంగా ఇవాళ ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ ప్రాంతానికి గోదావరి జలాలు ఇవ్వాల్సిన అవసరం, తెప్పించుకోవాల్సిన అవసరం. పాలక వర్గాలు కూడా ఇవాళ వాళ్ళ ప్రాబల్యంతో వాళ్ళు ఇంతకుముందు అనుకున్నట్టుగా అన్ని ప్రాంతాల నుంచి వాళ్ళకి తీసుకెళ్తున్నట్టే ఆంధ్ర వాళ్ళకు మనకి ఇంకా తేడా ఏముంది? అక్కడ మన ప్రజాప్రతినిధులకు ఏం తేడా ఉంది? కాబట్టి దీన్ని అన్ని వర్గాలు అందుకోవాలి. ఈ అవసరాన్ని అన్ని వర్గాల ప్రజలకి మనం చేరవేయాల్సిన అవసరం ఉంది. ఆ భావజాలం ఎందుకు గోదావరి జలాలు మనకు రావడం లేదు, దాన్ని ఎట్లా తెచ్చుకోవాలనేటువంటి అవసరాన్ని మనం మన ప్రజలందరినీ కూడా ఈ ఉద్యమానికి సన్నద్ధం చేసినట్టయితే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంతకుముందు మన మిత్రులు చెప్పారు, రకరకాలుగా డిపిఆర్లు మారుస్తూ ఉన్నారు, రకరకాల ఎస్టిమేషన్లు వేల కోట్లు పెంచుతున్నారు. వాళ్ళు 19,000 కోట్లు పెంచారంటే అది 19,000 కోట్లు అంటే నాదే పోయింది అనుకో, దాంట్లో ప్రజల సొమ్మే కదా. ఎవరు చెప్పిన ఏ నాయకుడు, ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే వాళ్ళు జేబు నుంచి పెడతా ఉన్నారు, అదంతా ప్రజల సొమ్మే. ఇష్టం వచ్చినట్టుగా డిపిఆర్లు మారుస్తూ ఉన్నారు, ప్రాజెక్టు ప్లాన్లు మారుస్తూ ఉన్నారు. కాంట్రాక్టర్లు మొన్న నేను అక్కడ కూడా వెళ్ళా, సీతారాం ప్రాజెక్టుకి మేము మా బృందంతో 10 మంది వెళ్ళి అక్కడ పరిశీలన కూడా చేశాము. అక్కడ వాటర్ మొత్తం కూడా ఇంతకుముందు అనుకున్నట్టుగా ఏనుకూరు లింక్ కెనాల్కి కలుపుతూ ఉన్నారు. ఆగమేఘాల మీద ఆగస్టు 15 15 ఆగస్టు నాడు ఆగమేఘాల మీద వాళ్ళు నీరు విడుదల చేశారు ఏనుకూరు లింక్ కెనాల్కి, అవునా కదా? అయితే ఇవాళ ఇంకో సమస్య ఏంటంటే వీళ్ళు కట్టేటువంటి ప్రాజెక్టు నిర్మాణంలో కూడా నాణ్యత లేదు. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ సూరారం దగ్గర కడుతున్నటువంటి పిల్లర్సే ఆల్రెడీ వాడు మినిమం వాటర్ రిలీజ్ చేస్తేనే పిల్లర్లు కూలిపోతున్నాయి. అంటే అక్కడ ప్రాజెక్టులో నాణ్యత లేదు, ప్రాజెక్టు నిర్మాణంలో న్యాయం లేదు. ఈ సమస్య అనేటువంటి కూడా మన జనానికి తెలియజేసి మనం ఈ యొక్క న్యాయమైనటువంటి పోరాటాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం. తద్వారా ఈ 3 జిల్లాలు ఏదైతే నీటి వనరులు లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి 3 జిల్లాలు ఉన్నాయో ఈ 3 జిల్లాల ప్రజలకి ముందుగా అందేటట్టుగా పాలక వర్గాల మీద ఒత్తిడి చేయడానికి మీరు మేము మనందరం కూడా కలిసి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలంగాణ జనసమితి పార్టీ తరఫున నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ గార్ల మిత్రులందరికీ, అన్ని పార్టీలకు, ప్రజా సంఘాలకు, ఉద్యమ సంఘాలకు, ఉద్యోగ సంఘాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
గోదావరి జల సాధన సమితి ఏదైతే మనం ఇక్కడ ఏర్పాటు చేసినామో, దీనికి సంబంధించి కొత్తగూడెం జిల్లా ఒక కన్వీనర్గా, ప్రస్తుతానికి ఒక ఇన్ఛార్జిగా రామనాథన్న గారిని మనం అందరం కలిసి ఇక్కడి నుంచే పంపిస్తే అక్కడ ఉద్యమాన్ని నడపడానికి కూడా బాగుంటుంది. ఆయన 40 ఏళ్ళ ఉద్యమ అనుభవం ఉంది. తెలంగాణ ఉద్యమం.